హలో అండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే బయట నుంచి తెచ్చిపెట్టకుండా పిల్లల ఆరోగ్యం పాడు చేయకుండా వాళ్ళు అడిగిన వెంటనే ఐదు నిమిషాలలో ఈ స్నాక్స్ అయితే చేయొచ్చండి. వీటి కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మార్నింగ్ మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కప్పుకి ఒక కప్పు మైదా పిండి వేసుకుంటే సరిపోతుంది. అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మార్నింగ్ ఉప్పు వేస్తాం కదా, చూసుకొని వేసుకోండి. అలాగే సోడా ఉప్పు కూడా కొద్దిగా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ, చాలా తక్కువ వాటర్ పడతాయి. నాకైతే ఒక టీ గ్లాస్ కూడా పట్టలేదు, హాఫ్ టీ గ్లాస్ పట్టాయి వాటరు. చూసుకొని వేసుకోండి. బోండాలు వేసుకునే పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి పక్కన పెట్టుకుంటే కొద్దిగా ఉబ్బుతుంది పిండి. ఈ స్నాక్ చేయడం చాలా ఈజీ అండి, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చెప్పాను కదా, ఈ మనకి ఇడ్లీ పిండి మార్నింగ్ చేసి పెట్టుకుంటాం కదా, అది ఉంటే చాలు. ఈ స్నాక్స్ చేయడం చాలా ఈజీ. బయట నుంచి పిల్లలకి స్నాక్స్ తెచ్చి అనవసరంగా వాళ్ళ హెల్త్ పాడు చేయడం కన్నా, ఇంకొక విషయం ఏంటంటే వర్షాకాలం కదా, ఇప్పుడు ఈ వేడివేడిగా వేసుకొని అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడైన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పిండిని బోండాలా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదపకూడదు, మీకు తెలుసు కదా బోండాలు ఎలా వేసుకోవాలో. అంతేనండి, చాలా చక్కగా ఫ్రై అవుతాయి, మాడిపోవు కింద ఏమి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఒకసారి చాలా బోండాలు వేసారనుకోండి, ఒకదానికొకటి అతుక్కుపోయి సరిగా రావు. అందుకని విడివిడిగా అవి ఫ్రీగా వేయండి. ఒక ఒక వాయి తర్వాత ఇంకొక వాయి, నాకు నేనైతే రెండు వాయిలు ఇలా వేసాను. మాకు మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి. మీరు చేసినప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. దీన్ని పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. అలాగే మీకు పల్లీ చట్నీ ఇష్టమా, ఇందులోకి టమాటా చట్నీ ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఈ రెసిపీ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.